నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి గారు.
సార్, ఇప్పుడు ఏంటంటే గన్నవరం అంటేనే మన vallabhaneni vamsi అడ్డా అని చెప్పేసి మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. అలాంటి వల్లభనేని వంశీకి ఇప్పుడు ఏంటంటే పెనమలూరులో టికెట్ ఇస్తారు అని చెప్పేసి ఒక వార్త అయితే తెర మీదకి వచ్చింది. ఇది వాస్తవం అంటారా?
గన్నవరం అంటే తెలుగుదేశం పార్టీకి అడ్డా. అంటే రెండుసార్లు గన్నవరం నుంచి ఆయన గెలిచారు కాబట్టి ఆయన అడ్డా అంటున్నారు, కానీ వాస్తవంగా తెలుగుదేశం పార్టీ అడ్డా. తెలుగుదేశం పార్టీ తరపు నుంచే గెలవడం కూడా జరిగింది అక్కడ ఆయన. ఇప్పుడు ఆయన పార్టీ మారిండొచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ అడ్డా. గన్నవరం వచ్చేసరికి వంశీ గారు అడ్డా అయితే మాత్రం కాదు. అంటే ఆయన కొన్ని కార్యక్రమాలు చేశాడు, యువతలో ఆయనకి కాస్త గుర్తు పేరు సంపాదించుకున్నాడు. అందువల్ల తెలుగుదేశం పార్టీ తోడు ఆయన కూడా కలిసిపోవటం వల్ల అది వారికి కంచుకోటగా మారింది. వాస్తవంగా చూసుకుంటే అది ప్రతిపక్షాలకు అడ్డా ఎప్పటి నుంచో కూడా, కానీ తెలుగుదేశానికి అడ్డా. లోకేష్ గారు ఆయన సంబంధించి వంశీ గారికి మాత్రం రేపు ఏం జరుగుతుందనే దానికి మనకు తెలియదు కదా. ఇప్పుడైతే అది మారుతున్నాడు అని చెప్పి ప్రచారం జరుగుతుంది కాబట్టి మనకి ఆయన ఎక్కడికి మారుతాడు ఏంటనేది మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారు. దానికి నాకు తెలిసినంత వరకు ఆయన అక్కడే పోటీ చేస్తాడని అనుకుంటున్నాను. కాదని వేరే చోటకి ఇస్తే మరి అధినాయకుడు మాటిని వెళ్తాడా లేకపోతే మిగిలిన వాళ్ళలాగా దూరంగా ఉంటాడో చూడాలి.
అంటే వేరే పార్టీకి వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంట?
అంటే ఇంకా వేరే పార్టీకి వెళ్ళడానికి ఆయనకు అవకాశాలు లేవు. వేరే పార్టీకి వెళ్ళడానికి అవకాశాలు అయితే లేవు.
ఇంకా
మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి కూడా మరి మార్చారు కాబట్టి యార్లగడ్డ వెంకటరావు గారికి ఇవ్వట్లేదనే కదా ఈయనకి ఇస్తున్నారని గతంలో చెప్పడం కూడా జరిగింది. అందువల్ల ఆయన వచ్చి తెలుగుదేశం పార్టీలో వచ్చారు. ఇప్పుడు ysrcp పార్టీలో ఉన్న ఈయనే పోటీ చేస్తాడని అనుకుంటున్నారు. 99% నాకు తెలిసినంతవరకు ఆయన అక్కడి నుంచే పోటీ చేస్తాడు, మారతాడని అయితే మాత్రం నేనైతే భావించట్లేదు.
ఎస్,
మరి
అంటే పెనమలూరుకి టికెట్ ఇస్తారని చెప్పేసి కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా ఈ చర్చ.
ఊహాగానాలు అవన్నీ అంటే మరి ఆయనకి మార్చేటప్పుడు యార్లగడ్డ వెంకటరావు గారిని ఎందుకు మార్చుతారు? అవకాశం లేదు కదా, ఆయనకి ఇవ్వనని చెప్పరు కదా. అప్పుడు యార్లగడ్డ వెంకటరావు గారికి మేము ఇక్కడ ఇస్తున్నాము, నువ్వు అటు వెళ్ళమని ఆ రోజే అని అంటే ఆయన బయటికి వెళ్ళాడు కదా, తెలుగుదేశం పార్టీలోకి రాడు కదా. కాబట్టి ఇవన్నీ ఊహాజనితమైనటువంటి ఆలోచనలు అయితే నేను భావిస్తున్నాను అని చెప్పని కొట్టిపారేవేయలేము జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వాన్ని దృష్టిలో పెట్టుకుంటే.
ఓకే,
ఇప్పుడు అందరికీ మార్చుకుంటూ వస్తున్నాడు కదా, తన మీద వ్యతిరేకతని స్థానిక శాసనసభ్యుల మీద వ్యతిరేకతగా మార్చాలని అతను ప్రయత్నం చేస్తున్నారు.
అవును సార్.
వాళ్ళ వ్యూహకర్తలు చెప్పుంటారు, దానికి అనుగుణంగా ఆయన అందరినీ అటు వాళ్ళు ఇటు ఇటు వాళ్ళందరినీ మారుస్తున్నారు. కానీ ఆయనకు అర్థం కాని ఏంటంటే ప్రజలు ఆయన మార్చాలని నిర్ణయానికి వచ్చారు.
ఎస్.
ysrcp పార్టీని ఇంటికి పంపించేసి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఒక రకంగా చెప్పాలంటే పులివెందులలో కూడా ఓడించాలని ప్రజలు నిర్ణయించుకున్నారని సమాచారం వస్తుంది.
కాబట్టి ఆయన ఎన్ని చేసినా కూడా పెద్ద ఉపయోగం ఉండదని అయితే నేను భావిస్తున్నాను.
సో ఇప్పుడు మీరు మాట్లాడినట్టు ఇప్పుడు ఏంటంటే ఈ సంక్రాంతి వరకు మన జగన్ గారికి అంటే రాయలసీమలో కూడా మొత్తం చెడిందనే వినిపిస్తుంది. ఎక్కడ చూసినట్టే కొంతమంది ఆల్రెడీ బయటికి వెళ్ళడం జరిగింది, వేరే పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా రాయలసీమలో ఇంకా ఎక్కడైతే తను కంచుకోటగా అనుకున్నారో అక్కడ కూడా తనది అంటే గెలిచే ఛాన్సెస్ లేవన్నట్టుగా వినిపిస్తున్నాయి. సో ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే ఇప్పుడు నాకున్న సమాచారం ప్రకారం తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేసేస్తుంటే 161 స్థానాల దాకా గెలిచే అవకాశం ఉందని చెప్పని వినిపిస్తున్నమాట. కాబట్టి అది వాళ్ళ వేగుల ద్వారా కేంద్రం నుంచి వచ్చి పరిశీలించిన వేగుల ద్వారా కూడా వాళ్ళకు సమాచారం అంది ఉంటుంది. అందువల్ల వాళ్ళు చిత్ర విచిత్రమైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. చూద్దాం వాళ్ళ ప్రయత్నాలు. అందే దానికి ఏంటంటే చివరి అంశంగా ఆయన ఏమెత్తుకున్నాడు అంటే ఏదో విధంగా కులాల మధ్య కుంపటి పెట్టాలనే ఆలోచనకు వచ్చారని చెప్పి కనపడతాం చూడబోతే. ఎందుకంటే నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించే యొక్క స్థానాల్లో వాళ్ళని తీసుకుని వచ్చి బీసీలను కావచ్చు, ఎస్సీలను కావచ్చు, వాళ్ళని పెట్టి ప్రయోగం చేసి చూసారా ఎక్కువ సీట్లు మేము వాళ్ళకి ఇచ్చాం, మా సీట్లు కూడా త్యాగం చేసామని చెప్పుకోవడం కోసం అలా ప్రయోగం చేస్తున్నారు. అవి ఓడిపోయే స్థానాలను వాళ్ళకి క్షుణ్ణంగా తెలుసు. అలాంటి చాట వీళ్ళని బలిపశువుని చేస్తున్నారు. నేను అడిగేది ఏంటంటే, నేనే కాదు ప్రజలు కూడా చాలామంది అడుగుతున్నారు, రేపొద్దున పులివెందుల ఏదన్నా వేరే బీసీకో ఎస్సీకో ఇస్తారా, పుంగునూరులో మారుస్తారా, లేకపోతే బొత్స సత్యనారాయణ గారిని ఏమన్నా మారుస్తారా, అవినాష్ రెడ్డి గారిని ఏమన్నా మారుస్తారా, మిథున్ రెడ్డి గారిని ఏమన్నా మారుస్తారా, ఆ స్థానాల్లో బీసీలకి ఎస్సీలకి ఏమన్నా అవకాశం కల్పిస్తారా? అప్పుడు కదా మీరు అనుకున్నది జరిగేది, మీరు అనుకున్న ప్రచారానికి ఊతం వచ్చేది, మీరు చేస్తున్నటువంటి ప్రచారం ప్రజలు నమ్మేది.
అవును.
మీరు ఇప్పటి వరకు మీరు మాట్లాడిన దానికి దేనికి కట్టుబడి ఉన్నారు, మీరు ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చారు, ప్రజలు మిమ్మల్ని విశ్వసించటానికి అనే భావన ప్రజల్లో స్పష్టంగా ఉంది. వాళ్ళు ఎన్ని ఏం చేసుకున్నా కూడా తలకిందుగా తపస్సు చేసినా నడు సముద్రంలోకి వెళ్ళి వాళ్ళు దూకినా కూడా ప్రజలు ఈరోజు విశ్వసించే పరిస్థితులు అయితే లేరు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఇదే రాయలసీమలో ఇలా ఉంది, కర్నూలు అనంతపూర్కి కూడా సేమ్గా అట్లనే రిపీట్ అవుతుంది. అంటే వైసీపీకి తక్కువ, అంటే ఇటు నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలు వేరే పార్టీలోకి జంప్ అయ్యే అవకాశాలు అక్కడ నుంచి కూడా ఉన్నాయంట.
రాయలసీమలో చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం 4 జిల్లాలమ్మ. 4 జిల్లాలు కలిపి 52 స్థానాలు ఉన్నాయి. ఇప్పుడంతున్న సమాచారం ప్రకారం 4 జిల్లాల్లో రమారమి 45 నుంచి 50 స్థానాల దాకా తెలుగుదేశం పార్టీ వస్తుందని అనుకుంటున్నారు.
ఇంకా వైసీపీకి అనేది ఇంకా చాలా తక్కువైపోయింది మొత్తానికి. అంటే ఈయన చేసిన తప్పిదాలు అంటారా సార్? ఎలా చూసుకోవాలి మనం?
అంటే
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనే కారణం, అంత తప్ప వేరేం లేదు. నాకు తెలిసి ఇలాంటి అవకాశం ఎవరు అతనికి ఇచ్చుండరు. ఏ ఏ ఏ రాష్ట్రానికి సంబంధించినా కూడా ఇంత యొక్క అత్యధిక మెజార్టీ ఎవరు ఇచ్చుండరు. మరి ఆయనకి ఇచ్చిన సమయంలో 151 స్థానాలు, 22 మంది, 151 మంది శాసనసభ్యులు, 22 మంది లోక్సభ సభ్యులను ఇచ్చిన తర్వాత ఆయన కనుక ఇప్పుడున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకొని అభివృద్ధి ప్రయాణం కనుక ఆంధ్ర రాష్ట్రాన్ని పయనించజేసే విధంగా కనుక ముందుకు తీసుకెళ్ళి యువత యువకులకి సరైన ఉద్యోగాలు కలవజేసి వాళ్ళ పరిశ్రమలు తీసుకొని వచ్చి రైతాంగానికి సక్రమైన రీతిలో వారికి ఎరువులు, పురుగు మందులు అందజేసి, మరి వాళ్ళకి సకాలంలో నీరు అందజేసి, వాళ్ళకి విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళని ఆదుకొని ముందుకు తీసుకొని వెళ్ళినట్టయితే తెలుగుదేశం పార్టీకి పోటీ చేయడానికి అభ్యర్థులు ఉండకపోయేవాళ్ళు నిస్సందేహంగా. కానీ ఈరోజు ఆ పార్టీకి అభ్యర్థులు లేని పరిస్థితిని తీసుకొచ్చాడు అంటే ఆయన పరిపాలనే. ఆయన పరిపాలన వల్లే వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉందే తప్ప స్థానిక శాసనసభ్యుల మీద ఉన్న వ్యతిరేకత 10-20% మాత్రమే. 80 నుంచి 90% జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత. ఆయన నిర్వహించిన కార్యక్రమాలు, ఆయన ప్రవర్తించిన తీరు.
అంటే ఇప్పుడు పథకాలన్నీ ప్రజలకి సానుకూలంగా లేవంటారా సార్? ఆయన తీసుకొచ్చే పథకాలన్నీ?
పథకాలు సానుకూలంగా లేవని ఎలా అంటాం? పథకాలు ఉన్నాయి. ఎంతవరకు చెప్పిన పథకాలన్నీ ఆయన అమలు చేస్తున్నారు. పథకాలను గత ప్రభుత్వాలు కొనసాగించిన పథకాలని తిరిగి పేర్లు మార్చి చేస్తున్నాడే తప్ప కొత్తగా ఆయన పెట్టిన పథకాలు ఏంటో రెండు చెప్పండి, లేవు కదా. దాన్ని కూడా అసంతృప్తిగానే చేసుకుంటూ వస్తున్నాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. ఇప్పుడు మద్యపాన నిషేధం అన్నారు, దశల వారీగా దాన్ని తొలగిస్తాను, ఎన్నికల నాటికి సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతాను అన్నాడు.
అవును సార్.
అంటే ఇక్కడ ఓట్లు అడగడు ఆయన. ప్రజలు కూడా ఏమనుకుంటున్నారంటే సంపూర్ణ మద్యపానం నిషేధిస్తేనే కదా మమ్మల్ని ఓట్లు అడుగుతానంది, నిషేధించలేదు కాబట్టి మేము ఓట్లు వేయమని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు రైతులకు సంబంధించి ఏం న్యాయం చేశాడు? విద్యార్థిని విద్యార్థులకు ఏం న్యాయం చేశాడు? ఎస్సీ కులాలకి బీసీ కులాలకి ఏం న్యాయం చేశాడు? ఉద్యోగస్తులకి ఏం న్యాయం చేశాడు? మరి భవన నిర్మాణ కార్మికుల్ని మరి అన్ని రోజులు ఎంతోమంది ఆత్మహత్య చేసుకోవడానికి కారణమై వాళ్ళని సంవత్సరం రమారమి సంవత్సరం వాళ్ళని పస్తులకు పునుకోబెట్టాడు కదా, ఏం సాధించాడు దానివల్ల? పోలవరం పూర్తి ఎందుకు చేయలేకపోయాడు? పట్టిసీమ నీరు సకాలంలో ఎందుకు అందించలేకపోతున్నాడు? విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ ఎంతవరకు ఆయన ఇవ్వగలుగుతున్నాడు? వాళ్ళకు ఉద్యోగ కల్పన ఎందుకు చేయలేకపోతున్నాడు? పరిశ్రమలు ఎందుకు తీసుకురాలేకపోతున్నాడు? వచ్చిన పరిశ్రమలు ఎందుకు వెనక్కి పంపించారు? విస్తరించాల్సిన పరిశ్రమలను ఎందుకు పక్క రాష్ట్రాలకు పంపించారు? ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రతిపక్షాలకి వాళ్ళు నీరాజనం పడుతున్నారు.